హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డిఫరెంట్గా కోడిగుడ్డు పులుసు, ఎంతో టేస్టీగా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. తినని వారు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు పులుసు వేసుకొని తింటుంటే చాలా బాగుందండి. ఇది పాతకాలపు వంట, ఇంతవరకు యూట్యూబ్లో ఎక్కడా లేదు. ఒకవేళ ఉంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి. అలాగే డిఫరెంట్ కోడిగుడ్డు పులుసుని ఎలా చేయాలో చూద్దామా. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్దాం. రెసిపీ చేస్తూ మాట్లాడుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. నేనైతే బాండీ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. నాకైతే బాండీలోనే ఈజీగా ఉంటుంది, అందుకని బాండీ తీసుకున్నాను. అలాగే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏంటి ఇలా ఉందనుకోమాకండి, దీంట్లో కొంచెం నెయ్యి కలిసింది, అందుకని ఇలా ఉంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే మనం పోపు దినుసులు వేసుకుందామండి. అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా కొంచెం వేసాను. ఈ ఆయిల్లో నెయ్యి కలవటం వల్ల ఎలా పొంగొచ్చినట్లు వస్తుందండి, ఏం కాదు. అలాగే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోనే సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఈ లోపల చింతపండు నానబెట్టుకుందామండి కోడిగుడ్డు పులుసు కోసం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇదైతే సరిపోతుందండి. ఇలా కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి, కొంచెం నానాలి. అలాగే ఆనియన్స్ కూడా ఫ్రై అయినాయి. దీంట్లోనే సన్నగా పొడుగ్గా మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి 3 వేసాను. ఇవి కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయితే కోడిగుడ్డు పులుసులో తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానికి బూస్టప్గా ఉంటుంది. అలాగే 4 రెమ్మల కరివేపాకు వేసాను ఫ్రెండ్స్, అది కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయినాయి. అలాగే మనం కోడిగుడ్డు పులుసు తీసుకుంటున్నాం కదా, నేను దానికోసం 3 కోడిగుడ్లు తీసుకున్నాను. ఇవే అవి. ఈ కోడిగుడ్లు మనం పగలగొట్టి దీంట్లో వేసుకోవాలి. కోడిగుడ్లు 3 ఇలాగే వేసుకోవాలి. కోడిగుడ్లు వేసిన తర్వాత కదిలించకూడదు, ఎందుకంటే మనం కోడిగుడ్లు వేయట్లేదు కదా, డైరెక్ట్ ఇట్లా గుడ్లు వేస్తున్నాం కాబట్టి అవి కొంచెం పెద్ద సైజుగా ఉండాలి కాబట్టి కొంచెంసేపు కదిలించకుండా ఇలాగే ఉంచాలి. అప్పుడు పెద్ద పీసెస్ వస్తాయి. కోడిగుడ్డు పులుసులో ఇలా పెద్ద పీసెస్గా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం ఎల్లోది కూడా కొంచెం ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలండి. వైట్ది కొంచెం ఫ్రై అయింది కదా, అలాగే ఎల్లోది కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా సేమ్ అలాగేనండి, కొంచెం పెద్ద పీసెస్ వచ్చేలాగా ఇట్లా ఉంచుకుంటే చాలు, సరిపోతుంది. ఇది మొత్తం బాగా కలిపేసుకుందామండి. చూసారుగా ఎంత పెద్ద పీసెస్ వచ్చినాయో. ఇలా వస్తే చాలా బాగుంటాయి. కోడిగుడ్డు పులుసులో ఇదేనండి టేస్ట్, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఈ డిఫరెంట్ కోడిగుడ్డు పులుసు తినని వారు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తిన్నవారు దీని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇది ఫ్రై అయింది. దీంట్లోనే ఒక టమాటా వేసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద టమాటా వేసుకున్నాను. ఒక టమాటా సరిపోతుంది, మనం తీసుకున్న క్వాంటిటీకి ఇది సరిపోతుంది. ఇది కొంచెం బాగా మగ్గేలా మగ్గించుకోవాలి. ఈ డిఫరెంట్ కోడిగుడ్డు పులుసు మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మినిమం దీనికి ఒక 1000 లైక్స్ అన్న వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం మీలో ఎంతమంది లైక్ చేస్తారో. అలాగే టమాటా మగ్గిందండి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం గళ్ళుప్పు వేసుకుందామండి. చూసుకొని వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా. గళ్ళుప్పు వేసాను నేనైతే, ఒక స్పూన్ మోయినంగా వేసాను. ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకుందామండి. ఇలా వేయటం వల్ల పసుపు ఉప్పు అనేది కోడిగుడ్లకి బాగా పడుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మనం దీంట్లో కొంచెం కారం కూడా వేసుకుందామండి. నేను 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తాం కాబట్టి కారం అంతగా ఉండదు, అందుకని 3 టేబుల్ స్పూన్లు వేసాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే ఇది కూడా రెడీ అయిపోయిందండి. దీంట్లోనే మనం ఇందాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇదంతా గ్రేవీ తీసుకొని దీంట్లో ఇలా తీసుకొని మొత్తం ఈ పులుసు అంతా దీంట్లో పోసుకోవాలండి. మొత్తం ఆ చింతపండులో అంతా పులుసు వచ్చేలా మొత్తం పోసుకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం చింతపండు అంతా పోసుకున్నాను, వాటర్ ఏం పోయలేదు, ఇది మొత్తం చింతపండు పులుసేను. దీంట్లో మనం చూసుకొని వాటర్ సరిపడా పోసుకోవాలి. నేనైతే ఒక 2 గ్లాసులు వాటర్ పోసాను. ఈ వాటర్ అంతా పోసుకున్న తర్వాత మొత్తం బాగా కొంచెం కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొంచెం 1 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకుంటున్నానండి. దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని ఇది కొంచెం ఇలా కలుపుకొని పెట్టుకోవాలి, ఉండలేమి లేకుండా. ఎందుకంటే ఇది కోడిగుడ్లు పులుసులో వేయటం వల్ల కూర థిక్నెస్ వస్తుంది. ఎలాగో మనం మామూలుగా కోడిగుడ్డు పులుసులో వేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రొసీజర్లో దీంట్లో కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఉండలేమీ లేకుండా చాలా సాఫ్ట్గా ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామా. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడే మనం మసాలాలు వేసుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి, నా దగ్గర లేదు అందుకని నేను ఈ రెండే వేసాను. ఇవి వేసుకొని కొంచెం ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా వదిలేస్తే కూర ఇలా వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి మిశ్రమం, అది దీంట్లో వేసుకోవాలి. ఇది వేసుకోవటం వల్ల వెంటనే కూర చిక్కబడిపోతుంది, అంత తిక్కుగా వస్తుంది. చూసారుగా ఇలా వస్తుంది. ఇదంతా ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఇది కలిసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత దీంట్లోనే కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. కొంచెమే, నేను ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే మనం వండింది కొంచెం కూరే కాబట్టి ఆ కొంచెం కొంచెం ఈ గరం మసాలా అంతా దీనికి పట్టేలా కొంచెం బాగా కలుపుకోవాలి.
చూసారుగా కూర ఎలా తిక్కగా వచ్చిందో, ఇలా వస్తుంది. అలాగే చివరిగా మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆఫ్కుందామండి. చూసారుగా కోడిగుడ్డు పులుసు ఎలా వచ్చిందో. మీకు ఇలా తినటం ఇష్టం లేకపోతే దీంట్లో ఉడకబెట్టి కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. ఇలా ఉన్న కోడిగుడ్లు ఉడకబెట్టుకొని వేసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.